అండి అందరికీ welcome to my channel. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేనైతే మంచి సింపుల్గా చాలా ఈజీగా చేసుకునే గోరింతాకు అయితే మీకు చూపించబోతున్నానండి. అదేనండి, తమలపాకులతో అయితే నేను గోరింతాకు చేయబోతున్నాను. సో పెళ్ళిళ్ళకైనా ఫంక్షన్లకైనా ఎమర్జెన్సీ మనం అర్జెంటుగా చేసుకొని పెట్టేసుకోవాలంటే కోన్తో పని లేకుండా చాలా ఈజీగా అయితే చేసుకోవాలండి. ఆకుతో కూడా పని లేకుండా తమలపాకుతో ఈ విధంగా చేసుకుంటే చాలా చాలా బాగా పండుతుందండి, మామూలుగా ఉండదు. సో ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు నేను ఎలా చేస్తానో ఏంటో చూసేయండి. అయితే గోరింతాకు తయారు చేసుకోవడానికి ఫ్రెష్గా లేతగా చక్కగా ఉన్న తమలపాకులు అయితే తీసుకున్నానండి. అలాగే కొంచెం కుంకుమ, సున్నము, పసుపు. సో కొన్ని తమలపాకులు అయితే ఇలా తీసుకొని మనం చక్కగా ఒక బౌల్లో వాటర్ అయితే తీసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసుకొని, ఇలా కడిగేసుకొని నీట్గా మంచిగా ఇటు సైడు ఇటు సైడ్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇది అలాగే ఈ చివర మనం మిక్సీ జార్లో వేసుకోవాలి కాబట్టి కొన్ని ముక్కలు ఇలాగా కట్ చేసుకొని ఆకుని ఇంకా మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాము. సో ఫ్రెష్గా ఉన్నాయి అయితే చాలా బాగా పండుతాయండి. చూసారు కదా, తమలపాకుల్ని చక్కగా ఇట్లా ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే సున్నం అండి. సో మెయిన్ వచ్చేసి సున్నమేనండి, దీనికి చాలా ఇంపార్టెంట్. సున్నం ఎంత మంచిగా మనం సరిపడా వేసుకుంటే అంత బాగా పండుతుంది అనమాట. సో చక్కగా వేసుకున్నాం కదండి. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందామండి. చక్కగా ఇట్లా ఈ విధంగా మెత్తగా అయితే మనం వేసేసుకొని గోరింటాకు అయితే రెడీ చేసుకోవచ్చు అండి. ఎట్లాంటి కెమికల్స్ లేకుండా చాలా న్యాచురల్గా, చాలా సింపుల్గా, అలాగే తక్కువ టైంలో మనం అర్జెంటుగా వెళ్ళాలనుకోండి, కోన్లు ఇలాంటివి వాడకుండా మనం ఇంట్లో ఉన్న వాటితోటి ఇలాగైతే చేసుకోవచ్చు అనమాట. సో చక్కగా ఇట్లాగైతే వస్తుందండి. ఇప్పుడు మనం జ్యూస్ అయితే తీసుకుందాం దీన్ని. ఇట్లా చక్కగా ఒక బౌల్లో అయితే ఇలా వడకట్టుకొని జ్యూస్ తీసుకోవాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఇట్లాగా ఈ రకంగా అయితే జ్యూస్ తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనం చక్కగా ఎలాగైతే పెట్టుకుంటామో దానికి తగినంతగా కలుపుకోవాలన్నమాట. కుంకుమ అయితే యాడ్ చేసుకుంటూ దీనికి కొంచెం బాగా ఎర్రగున్న కుంకుమ అయితే తీసుకోవాలండి. సో చాలా బాగా పండుతుంది, బాగా కనిపిస్తుంది కూడా. ఇట్లా మొత్తం కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఇంకా కొంచెం ఇంకా బాగా అయితే కలుపుకుందాము. చూసారు కదా, ఇలా బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనకు వచ్చిన డిజైన్స్ పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా బాగా పండుతుందండి. సో చాలా సింపుల్గా, చాలా ఈజీగా, తక్కువ టైంలో ఇలాగైతే చేసేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.